చాలా రసరమణీయంగా సాగింది ఈ నాట్యాంశము, చాలా సంతోషం. మరి ఇప్పుడు మనము తరువాతి నాట్యాంశంలోకి వెళ్దాము. వేదములు పౌరాణిక వాదములు వరకవిత వాణి వీణానాదములు కృత సృజనాహ్లాదములు తాళ్లపాక అన్నమయ్య పదములు. పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్య సంకీర్తనలలో ఒక ముఖ్యమైన కీర్తన శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ నీ శ్రీపాదమే శరణ్. ఈ నృత్యాంశంలో దశావతారాల్ని ప్రదర్శించటం ఒక విశేషం. ఇది భౌళి రాగం ఆది తాళంలో కూర్చబడింది. ఇప్పుడు మనం ఆ అంశాన్ని చూడబోతున్నాము. ఇక ఈనాటి కార్యక్రమానికి సంగీత సహకారం అందిస్తున్నటువంటి కళాకారులు మనం పరిచయం చేసుకుందాము. ఈ కార్యక్రమానికి సూత్రధారి, నాట్య గురువు, నృత్య కల్పన, నాట్య శిక్షణ, నట్టు వాంగం అంతా తానే నడిపిస్తున్నటువంటి శ్రీమతి గురు శైలజా ప్రసాద్ ములుపూరు వారికి ఘనంగా మీ చప్పట్లతో అభినందనలు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆవిడ అంకిత భావంతో గత ముప్పై మూడేళ్లుగా ఎంతోమందిని తీర్చిదిద్దుతూ నాట్యలోకానికి ఇలాంటి చక్కటి కళాకారులను అందిస్తున్నారు. కూచిపూడి రంగానికి ఆవిడ చేస్తున్నటువంటి సేవ నిజంగా చాలా గొప్పది. మరి ఇందాక నేను చెప్పినట్లుగా నడిచే దేవుడుగా మన అందరినీ కనికరించినటువంటి కంచి పరమాచార్య గారు, ఆవిడ ఆయన ఈవిడ నికేతనికి వచ్చినప్పుడు ఇంకా అప్పటికి సంస్థకు పేరు పెట్టడం జరగలేదు. ఏం పేరు పెట్టమంటారు అని మాట వచ్చినప్పుడు ఇంకెవరి పేరు పెడతావమ్మా, ఆ శారదాంబ పేరే పెట్టు అని ఆయన చెప్పటం, అలా శ్రీ శారదా నృత్య నికేతన్గా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ సంస్థ ప్రారంభం కావటం, ఎంతోమంది వందలాది మంది శిష్యులు కూచిపూడిని నేర్చుకొని రసజ్ఞ ప్రేక్షకులను అలరించటం జరుగుతోంది. ఇక ఈ కార్యక్రమానికి సంగీత కళాకారుడు, గాత్ర సంగీతం సుప్రసిద్ధ కళాకారుడు శ్రీ మంథా శ్రీనివాస్, మృదంగం సుప్రసిద్ధ కళాకారుడు డాక్టర్ శ్రీకాంత్, వైలిన్ కళాకారుడు శ్రీ అనిల్ కుమార్, తబలా డాక్టర్ శ్రీకాంత్, వేణువు శ్రీ రమణ, వీణ శ్రీ రాయప్రోలు సుధాకర్, వ్యాఖ్యానము సదా కళాసేవలో Varanasi Pavan Kumar, makeup Shri Sudarshan, costumes Shri Kishan Lal, lighting Shri Basavaraju. ఇది టీం. ఇప్పుడు చూద్దాం రండి. పదకవితా పితామహుడైనటువంటి అన్నమాచార్య సంకీర్తనకు నాట్యరూపం శ్రీమన్నారాయణ నీ శ్రీపాదమే శరణు.